2024 తర్వాత దీన్ని స్టార్ట్ చేసేదానికి అనేక హర్డిల్స్ ఉన్నాయి.
ఓకే.
మెయిన్ హర్డిల్స్ ఏంటంటే, ఏ కాంట్రాక్టర్లు అయితే 2014-19లో చేశారో వాళ్ళ కాంట్రాక్ట్లు క్లోజ్ చేయాల,
హ్మ్. హ్మ్. ఓకే. మొత్తం పెండింగ్ ఉండిపోయాయి.
అట్నే ఉంచారు. క్లోజ్ చేసి ఉంటే అసలు వాళ్ళతో ట్రబుల్ ఉండేది కాదు.
హ్మ్.
కంటిన్యూ చేయాల, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాల, చేయలేదు.
హ్మ్. ఓహ్! పేమెంట్స్ చేయలేదు. హ్మ్.
వాళ్ళు అలా గాల్లో పెట్టేశారు.
హ్మ్.
తిరిగి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత వాళ్ళతో డిస్కషన్ చేస్తే మేము ఎంతో నష్టపోయాము, మా మిషనరీ అంతా అక్కడే ఉంది, మా షెడ్లు అక్కడే ఉన్నాయి, తర్వాత వచ్చి మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, కొంత డిప్రిసియేషన్స్ వచ్చినాయి అని యాక్చువల్గా వాళ్ళందరూ చెప్తూ కొన్ని దొంగలు ఎత్తుకుపోయారు, వాళ్ళు రోడ్డు తవ్వకపోయారు, సిమెంట్ ఎత్తుకొని వెళ్ళిపోయారు, వాళ్ళ కంకర ఎత్తుకుపోయారు.
హ్మ్. ఓకే. హ్మ్. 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 సామాను కూడా ఏదో దొంగలించబడిందని వాళ్ళు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అన్ని ట్రబుల్స్తో వాళ్ళు యాక్చువల్గా అనేక సమస్యలు తెచ్చారు.
హ్మ్.
తర్వాత గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ అని ఒకటి తెచ్చింది, ఎక్కడా లేనిది.
హ్మ్.
తర్వాత వచ్చి జ్యుడిషియల్ రివ్యూ అని తెచ్చింది.
హ్మ్.
ఇవన్నీ క్లియర్ చేయడానికి మళ్ళీ అసెంబ్లీలో పెట్టాల్సి వచ్చింది.
ఓకే.
ఇలా ఈ హర్డిల్స్ అన్నీ క్లియర్ చేయడానికి దాదాపు 8 నెలలు పట్టింది.
హ్మ్.
తర్వాత ఏదైతే 2014-19లో వర్క్స్ టేకప్ చేసామో ఆ వర్క్స్ స్ట్రెంత్ ఎలా ఉంది, ఎందుకంటే 6 ఏళ్ళు అసలు అక్కడ మెయింటెనెన్స్ ఏం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
దానికోసం ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చాము.
హ్మ్.
వాళ్ళు దాన్ని స్టడీ చేయడానికి ఒక 3 months తీసుకొని ఎటువంటి ఇబ్బంది లేదు, 100% మీరు చేసుకోవచ్చు అని యాక్చువల్గా క్లారిటీ ఇచ్చారు.
ఓకే. హుహు. ఓకే.